పంచాయత్ సెక్రటరీ గారికి, విఆర్ఓ గారికి, మహిళా పోలీసులకి, వాలంటీర్స్కి అందరికీ నా నమస్కారాలు సార్. సార్ చెప్పినట్టుగా ఖచ్చితంగా ఇది అందరూ మనందరి బాధ్యత, ప్రభుత్వంలో భాగస్వాములు మనందరి బాధ్యత. ఖచ్చితంగా తమరు మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా మీ లిమిట్స్లో ఉన్న విలేజ్ యొక్క వీడియోస్, ఫొటోస్ జాయింట్ ఆడిట్ చేసి ఖచ్చితంగా మీరు ఆ రికార్డ్ మెయింటైన్ చేసి మీ విలేజ్లో బ్యాడ్ క్యాడర్స్ యొక్క లిస్ట్ అవుట్ చేసి ఎటువంటి పరిస్థితులు మన దర్శిలో ఉన్న శాంతి భద్రతల్ని విఘాతం కలిగించకుండా చూసుకుంటారని ఆశిస్తున్నాం సార్.
మన ఏరియాలో ఐదు వందల పదహారు ఉన్నాయి. ఐదు వందల పదహారు గాను ఐదు వందల పదహారు కమిటీలు మనం పెట్టడం జరిగింది. మనం కమిటీలను పేపర్ మీదే పెట్టాం కానీ ఆన్ ఫీల్డ్ ఎన్ని కమిటీలు పనిచేస్తున్నాయి అనేది నిజంగా నాకు అవగాహన లేదు. సో దయచేసి మీ అందరినీ నేను కోరుకునేది ఏంటంటే, ప్రతి చిన్న ఇష్యూ, కమ్యూనల్ సెన్సిటివ్ సంబంధించిన ప్రతి ఇష్యూతో పాటుగా లా అండ్ ఆర్డర్ సంబంధించిన ప్రతి ఇష్యూని కూడా మీరు మా దృష్టికి తీసుకొస్తే మేము స్పందించేదానికి ఆస్కారం ఉంటుంది. అది కూడా త్వరితగతిన స్పందించేదానికి ఆస్కారం ఉంటుందని మీ అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
దాంట్లో ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చి ఆపోజిషన్ వాళ్ళు గెలుపొందాలనే ఉద్దేశంతో కూడా చేస్తున్నట్టు కూడా ఇన్పుట్స్ ఉన్నాయి. గుర్తుపెట్టుకోండి, ఇది కావాలని చేస్తున్నాయి కానీ మనకి ఇన్సిడెంట్స్ మొత్తం మూడు జరిగినాయి సబ్ డివిజన్లో. తాడివారిపల్లి తర్లుపాడులో ఆ టెంపుల్ మీద, ఆ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ మీద పైన కలిశాన్ని పగలగొట్టారు. ఫస్ట్లో ఎవరో ముస్లిమ్స్ చేశారని ముందే వైరల్ చేశారు అది దాన్ని. దాంట్లో నిన్న కూడా మీరు చూసే ఉంటారు, నేను ప్రెస్ మీట్ పెట్టాను. దాంట్లో ఏడుగురు హైదరాబాదు మెదక్ నుంచి వచ్చేసి ఆ కలశం దగ్గరకు పోయి ఆ బియ్యం వేస్తేనంట దాంట్లో బంగారం కానీ లేకపోతే రత్నాలు ఇవి ఉంటాయి, అవి తీసుకుంటే ఆ బియ్యం ఆకర్షిస్తుందంట వాటి. రైస్ పుల్లింగ్ మీకు తెలిసే ఉండి ఉంటుంది. అది ట్రై చేశారు వాళ్ళు. ఆ ట్రై చేసి అలికిడయ్యేసరికి సగం కూడా దిగి వెళ్ళిపోయినారు. తర్వాత అక్కడ సీసీ కెమెరా ఉంది, దానివల్ల మనం పట్టుకోగలిగాం. వాళ్ళు చీకట్లో కొంచెం డార్క్ ఉన్నా కూడా ఐడెంటిఫై చేయగలిగాం. మొత్తం ఏడుగురు ముద్దాయిల్ని, దాంట్లో ఒక లేడీ కూడా ఉంది, ఏడుగురు ముద్దాయిల్ని అరెస్ట్ చేశాం. ఇప్పుడు వాళ్ళందరూ జైల్లో. తర్వాత రీసెంట్గా మనకి మొన్న ఇక్కడ మన ముఖ్యమంత్రి గారి బర్త్డే జరిగింది. అది ఒకే గ్రూపులో, అంటే ఒకే పార్టీలో రెండు గ్రూపులు ఉండి అదే ఇక్కడ ఏదో లాండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందని భయపడి చాలామంది, అంటే ప్రత్యక్షంగా నేను నిలబడి అక్కడ ఏం లేకుండా మా స్టాఫ్ తోటి, సబ్ డివిజన్ స్టాఫ్ తోటి వంద మందిని పెట్టి ఇక్కడ ఏం లేకుండా చేసి బాగా చేసాం, ఏం లేదని ఎస్పీ గారు కూడా బాగా అప్రిషియేట్ చేస్తే ఎర్లీ మార్నింగ్ కల్లా అక్కడ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఆ ప్లేక్ మీద బ్లడ్, ఆ శ్రీకృష్ణుని టెంపుల్ మీద ఆ టెంపుల్ దగ్గర నాలుగు మాంసం ముక్కలు, తర్వాత ఒక చంపినట్టుగా ఒక చిన్న జంతువుని అక్కడ పడేసిపోయినారు. మీ అందరూ తెలుసు, పేపర్లు చూశారు, అది కూడా వైరల్ అయింది.